Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు అద్భుతమైన అమృతం లాంటి జ్యూస్ చేస్తున్నాను. అదేనండి, కర్బూజా జ్యూస్ చేస్తున్నాను. వేసవి కాలంలో మన శరీరానికి కావలసినంత అధిక మొత్తంలో నీటిని అందిస్తుంది. దాదాపు తొంభై శాతం నీటిని మనకి అందిస్తుంది. ఈ జ్యూస్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో, దానివల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కర్బూజా జ్యూస్ ఆరోగ్య ప్రయోజనాలు చూసినట్లయితే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కర్బూజా జ్యూస్ లో బీటా కెరోటిన్ ఉంటుంది. బీటా కెరోటిన్ విటమిన్ ఏగా మారి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడుతుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కర్బూజా ఫలం ఫోలేట్ కి మంచి మూలం. దీనిని విటమిన్ బి నైన్ అని కూడా అంటారు. ఇది కొన్ని క్యాన్సర్ల ప్రమాదం నుంచి కూడా రక్షిస్తుంది. హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. కర్బూజా కాయలో దాదాపు తొంభై శాతం నీరు ఉంటుంది. దీనిని తినడం వల్ల రోజంతా హైడ్రేటెడ్ గా ఉంటుంది. డీహైడ్రేషన్ కారణంగా కిడ్నీలో రాళ్లు, తల తిరగడం, తలనొప్పి, మలబద్ధకం, పొడి చర్మం మొదలైన సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కావున దీనిని తీసుకోవడం చాలా మంచిది. ఇందులో కర్బూజా కాయలో vitamin K, niacin, choline, calcium, magnesium, phosphorus, zinc, రాగి, మాంగనీస్, సెలీనియం మొదలైన అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. దోస జాతికి చెందిన కర్బూజా కాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా పుష్కలంగా ఉండడం వలన మనం అతిగా తినడాన్ని నిరోధించి కడుపు నిండినట్టుగా ఉండేలా చేస్తుంది. ఈ కర్బూజా కాయలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. రక్తపీడనం ఎక్కువగా ఉన్నవారు ఈ జ్యూస్ను తాగడం వల్ల పొటాషియం స్థాయిలు రక్తపీడనాన్ని క్రమబద్ధీకరించి బీపీని నియంత్రణలో ఉంచుతాయి. అలాగే ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. వ్యాధి నిరోధకతను సమకూరుస్తుంది. అసిడిటీని, అల్సర్ వంటి సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఆకలి లేమితో బాధపడే వారికి ఇది స్వాభావికమైన ఔషధంగా పనిచేస్తుంది. ఆకలిని పుట్టిస్తుంది. కర్బూజాలో ఐరన్ పాలు కూడా ఎక్కువగా ఉంటాయి. రక్తహీనతతో బాధపడేవారు ఇది తీసుకోవడం చాలా మంచిది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల మనము మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. వేసవి కాలంలో ఈ జ్యూస్ని తీసుకోవడానికి ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.